ఇక్కడ నువ్వు అసలు నోటీస్ ఇవ్వలేదుగా, సెక్యూరిటీ తీసేయడం ఏంటి?
వచ్చింది. హ్మ్.
అది కదా విచిత్రం.
అదే కదా! హ్మ్. అంటే వాంటెడ్లీ జరిగిందా?
అంతే కదా, వాంటెడ్లీ జరగకపోతే ఎక్కడైనా సరే అరే నలుగురు కలిసి ధర్నా చేస్తుంటే 40 మంది పోలీసులు ఉంటున్న రోజుల్లో ఇంత పెద్ద ఇష్యూకు పోలీసు ఉండడా?
భద్రత తొలగించడం అనేది? హ్మ్.
మూడు చోట్ల కూడా ఎక్కడా కూడా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే సంథింగ్ అక్కడ ఏదో జరగాలని కోరుకుంటున్నారు.
హ్మ్.
ఒక జాతిని మొత్తాన్ని దొంగలు చేసే ప్రయత్నం జరుగుతుందా, లేదంటే కనుక అహంకారపూరితమైనటువంటి రాజకీయమా?
హ్మ్. కానీ మిర్చి రైతుల పేరుతో పోరాటానికి ఒక అడుగేసిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కూటమి ప్రభుత్వంలో వణుకు ఏమన్నా వచ్చిందా? అందుకే ఇమీడియట్ గా కేంద్ర వ్యవసాయ శాఖకి లేఖలు రాయడం, లేదంటే క్వింటా ధర మేము ఉన్నప్పుడే ఎక్కువ ఇచ్చాం, లేదంటే కేంద్రమే ఇవ్వాలి ఇప్పుడు మేమేం చేయలేము అని చేతులు ఎత్తేయడం, ఇమీడియట్ గా దాని మీద రియాక్ట్ అవ్వడం ఎలా చూడాలి?
చంద్రబాబు గారు ఆ మార్కులు వేస్తూ ఉంటారు కదా, అది ఎవడో మధ్యలో వాడికి ఇచ్చినట్టున్నారు థర్డ్ పార్టీకి, మంత్రులకి మార్కులు వేయడం.
హ్మ్. హ్మ్.
అది ఆయన వెయ్యాలి మార్కులు, ఆయన వెయ్యాలి ఆ రేటింగ్.
అవును. రేటింగ్లు.
అసలు ఫస్ట్ చంద్రబాబు గారి దృష్టికి ఆ ఇష్యూ ఎవరు తీసుకురావాలి?
హ్మ్.
వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కదా, తెచ్చాడా ఆయన?
అవును.
మిర్చిది ఎట్లా ప్రాబ్లం ఉందని చంద్రబాబు గారు నోటీసుకి తెచ్చాడా?
హ్మ్. హ్మ్.
తేలేదంటే ఫెయిల్యూర్ ఎవరిది?
హ్మ్.
అచ్చెన్నది. ఒకవేళ తెచ్చినా చేయకపోతే చంద్రబాబుది.
అవును.